వివరాల్లోకి వెళితే, దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో అమ్మఒడి అమలవుతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం నియోజకవర్గంలో ఈ రోజు నిర్వహించిన జగనన్న అమ్మఒడి నాలుగో విడత నిధులను జమ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చామన్నారు. బడులు ప్రారంభమైన వెంటనే మెరుగైన విద్యా కానుక కిట్లు అందజేస్తున్నామని తెలిపారు. మూడో తరగతి నుంచే సబ్జెక్టు టీచర్ ఉండేలా చర్యలు చేపట్టామని, ఆరవ తరగతి నుంచి క్లాసులను డిజిటలైజ్ చేశామని వివరించారు. మన పిల్లలు గ్లోబల్ సిటిజన్స్ గా తయారు కావాలన్నదే లక్ష్యమని తెలిపారు. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ స్కూళ్ల విద్యార్థులకు అమ్మఒడి అందిస్తున్నామని, ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు అందజేశామని ముఖ్యమంత్రి వివరించారు.
ఏ తల్లైనా కూడా, ఏ తండ్రైనా కూడా తమ పిల్లలు తమ కంటే గొప్పగా ఉండాలని, తాను పడిన కష్టాలు తమ పిల్లలు ఆ పరిస్థితి ఆ పిల్లలకు రాకూడదు అని ఏ తల్లి ఏ తండ్రి అయినా కూడా కోరుకుంటారు. వచ్చే తరం మనకంటే బాగుండాలని మాత్రమే కాకుండా ప్రపంచంలోనే పోటీని ఎదుర్కొని నిలబడేలా ఆ సవాళ్లను మన బిడ్డలు తట్టుకుని నిలబడాలని, ప్రపంచాన్నే ఏలే పరిస్థితిలేకి మన పిల్లలు రావాలి అని గట్టి సంకల్పంతో ఈ నాలుగు సంవత్సరాలుగా మీ బిడ్డ ప్రభుత్వం అడుగు ముందుకు వేసింది. అందులో భాగంగానే ఈరోజు ఈ అమ్మ ఒడి అనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. అక్షరాల నలభై రెండు లక్షల అరవై రెండు వేల మంది నా అక్క చెల్లెమ్మలకు, తద్వారా ఎనభై మూడు లక్షల పదహైదు వేల మందికి పిల్లలకు మంచి జరిగిస్తూ ఈ కార్యక్రమం ద్వారా అక్షరాల ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల బ్యాంకుల ఖాతాల్లోకి ఈ పది రోజుల పండుగ వాతావరణంలో జమ చేయడం జరుగుతుంది.
పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం నియోజకవర్గంలో నిర్వహించిన జగనన్న అమ్మఒడి నాలుగో విడత నిధుల జమ కార్యక్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిందని తెలిపారు. గత ఎన్నికలకు ముందు నిర్వహించిన పాదయాత్రలో ఇచ్చిన హామీని సీఎం జగన్మోహన్ రెడ్డి జగనన్న అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తున్నారని, పేద విద్యార్థుల తల్లిదండ్రులకు బాసటగా నిలుస్తున్నారని తెలిపారు. జగనన్న అమ్మఒడి పథకం కింద ఇప్పటి వరకు ఎనభై మూడు లక్షల మందికి పైగా విద్యార్థులకు లబ్ధి చేకూరిందని వివరించారు. ఒక ప్రపంచ స్థాయిలో మన విద్యార్థులు పోటీ పడేలా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. రాష్ట్రంలో డిజిటల్ ఎడ్యుకేషన్ను తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రిదేనని వెల్లడించారు.
ఈ రాష్ట్రంలో ఉన్న నలభై మూడు లక్షల తల్లులకి ఇవాళ మీ పిల్లలు చదువుతున్న మీ పిల్లల కోసం, వాళ్ళ తాలూకా అభివృద్ధి కోసం, మీరు పడుతున్న ఆర్థిక పరిస్థితి ఆర్థిక ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని, ఇదేదో ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఆయన ఎన్నికల ముందు చెప్పారు. ఆయన ఏదైతే పాదయాత్రలో చెప్పింది కానీ, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది కానీ, ఏ విద్యార్థి కూడా ఆర్థికంగా ఇబ్బంది పడడానికి వీల్లేదు, ఆర్థిక పరిస్థితుల్లో వచ్చి చదువుకి ఆటంకం కలగకూడదు, ఆ తల్లి తండ్రి అయి ఆ పిల్లవాడిని చదివించుకునే స్థితికి శాస్త్ర చిన్నతనం నుంచే ఉండే విధంగా ఓ విధానాన్ని తీసుకొస్తాను, అమ్మఒడి పథకాన్ని తీసుకొస్తానని ఆ రోజు చెప్పారు. అదే కార్యక్రమంలో గత నాలుగు గత మూడు సంవత్సరాలుగా మరి ఈ రోజు నాలుగో సంవత్సరం అడుగుతున్న ఈ నేపథ్యంలో సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలని ఇవాళ విడుదల చేస్తున్న ఆరు వేల నాలుగు వందల కోట్లతో కలుపుకుని సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకి, రాష్ట్రంలో ఉన్న తల్లులందరికీ కూడా ఇవాళ విడుదల చేస్తున్న ఈ నేపథ్యం.
రాష్ట్రంలో పెరుగుతున్న కూరగాయల ధరల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సీఎం యాప్ ద్వారా క్షేత్రస్థాయిలో కూరగాయల ధరల హెచ్చుతగ్గులను పరిశీలించేందుకు ప్రత్యేక యంత్రాంగాన్ని సిద్ధం చేసింది. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి తదితర నిత్యావసర కూరగాయల ధరలు గత వారం రోజులుగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ధరల నియంత్రణకు చర్యలు చేపట్టింది. ముఖ్యంగా రాయలసీమ, కృష్ణా, విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలో టమాటా ధర పెరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో ప్రభుత్వం మార్కెటింగ్ శాఖను రంగంలోకి దింపింది. ధరల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. కర్నూలు మినహా మిగిలిన జిల్లాల్లో టమాటా ధర బహిరంగ మార్కెట్లో కిలో ముప్పై రెండు రూపాయల నుంచి అరవై ఐదు రూపాయల మధ్యలో, ఉల్లిపాయలు కిలో ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్లలో ఈ రెండింటి ధరలు బహిరంగ మార్కెట్ కంటే తక్కువగా ఉండేలా చర్యలు చేపట్టారు. టమాటా కిలో వంద రూపాయలు దాటితే మార్కెట్లో జోక్యం చేసుకుని రైతుల నుంచి కొనుగోలు చేసి సబ్సిడీపై వినియోగదారులకు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలోని పూసపాటిరేగ మండలం పెద్ద పతివాడ గ్రామంలో జనసేన పార్టీ నాయకురాలు లోకం మాధవి గడప గడపకు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి జనసేన పార్టీ సిద్ధాంతాలను వివరించారు. అదేవిధంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జనసేన పార్టీ ప్రజల పక్షాన ఉంటుందని ఈ సందర్భంగా ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు.
పెదపతివాడ గ్రామంలో గడప గడపకి చేయడం జరుగుతున్నది. ఇక్కడ ప్రజలందరితో కలిసి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ చాలా మందికి ఇంటి స్థలాలు కేటాయించలేదు. అలాగే ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కూడా బిల్లులు అసలు ఏమీ పాస్ అవ్వలేదు. ఖచ్చితంగా దీని మీద జనసేన పార్టీ పోరాడుతుంది. అలాగే నీటి సమస్య చాలా ఎక్కువగా ఉందని ఇక్కడ ప్రజలు మా దృష్టికి తేవడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి. ఖచ్చితంగా జనసేన పార్టీని ఆదరించి అధికారంలోకి వస్తే ఇంటింటికి కొళాయి ఇరవై నాలుగు గంటలు వచ్చేటట్టు మేము చేస్తామని వాగ్దానం చేయడం జరుగుతున్నది. అలాగే నిత్యావసర వస్తువులు పెరిగిపోయాయి. ఉపాధి, ముఖ్యంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి. చాలా మంది చదువుకున్న యువత ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఇల్లు గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో మూడేసి ఫ్యామిలీస్ ఉంటున్నాయి. ఎవరికి కూడా ఇల్లు శాంక్షన్ చేయలేదు. కట్టుకున్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీని మీద కలెక్టర్ ఆఫీస్ లో గ్రీవెన్స్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. హౌసింగ్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఇంటి బిల్లులు వెంటనే ఇమ్మని చెప్పి.
గంజాయికి, మద్యానికి రాష్ట్రం నిలయంగా మారిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పురంధరేశ్వరి విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కర్నూలులో ఆ పార్టీ నేతృత్వంలో మంగళవారం మహాజన సంపర్క్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొమ్మిది సంవత్సరాల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన సేవలను, ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పురంధరేశ్వరి మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీకి ప్రజలు ఓటు వేసినా వెయ్యకున్నా వేల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం అభివృద్ధికి కృషి చేసిందని తెలిపారు. వైసీపీ పాలనలో కొండలు గుట్టలు తవ్వకాలు చేసి మైనింగ్ స్కామ్ చేస్తున్నారని విమర్శించారు.
సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అని నామకరణం చేసుకుని ఒక నెల రోజుల పాటు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒక్కసారి నెమరు వేసుకున్నట్లయితే మనం పేపర్ తిప్పినా, టీవీ ఆన్ చేసినా అనునిత్యం మనకి వినిపించే మాట స్కామ్, స్కామ్, స్కామ్. రోజుకొక స్కామ్ గురించి మనం రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు వినేవాళ్ళం, చదివేవాళ్ళం కూడా. కానీ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఇవాళ ఏ రోజైనా సరే మనం పేపర్ తిరిగేసినా లేకపోతే టీవీ ఆన్ చేసినా మనకి వినిపించే పదం స్కీమ్, స్కీమ్, స్కీమ్.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం లక్ష్యంగా ముందుకు సాగుతోందని శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. గ్రామ సచివాలయాలను స్థాపించి దానికి అనుబంధంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలిపారు. ఫలితంగా అవినీతికి, వివక్షకు తావు లేకుండా ప్రజలకు ప్రభుత్వం నుంచి అన్ని రకాల పథకాలు అందుతున్నాయని తెలిపారు. మంగళవారం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం నెల్లిపర్తి పంచాయతీలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అదేవిధంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇంకా రా తల్లి. జగనన్న అమ్మఒడి పడిందమ్మా, జగనన్న తోడు పడింది, వైఎస్ఆర్ రైతు భరోసా పడింది. ఇవి నీకు అందుతున్నాయా లేదో తెలుసుకోమని జగన్ బాబు పంపించారు. మనకి కరెక్ట్గా అందుతున్నాయా లేదా అని. అందుతున్నాయి కదా? రైట్, వస్తానమ్మా.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు మరింత ఎక్కువగా మేలు జరగాలనే ఉద్దేశంతోనే జగనన్నకు చెబుదాం జగనన్న సురక్ష కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది తెలిపారు. మంగళవారం కాకినాడ జిల్లాలో పర్యటించిన ఆయన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జిల్లా collector Kritika Shukla, B C corporation E D S V S Subbalakshmi తదితరులతో కలిసి పెద్దాపురంలో ఉన్న బీసీ సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. వసతి గృహంలోని బాలికలతో ముచ్చటించి మధ్యాహ్న భోజనం మెను, మరుగుదొడ్లు, పాఠశాలలో విద్యా బోధన, ఇతర వసతుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ట్రంకు పెట్టెలను అందజేశారు. అనంతరం సామర్లకోట వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని పరిశీలించారు. రైతులకు మేలు జరిగే విధంగా భూసార పరీక్షలు మరింత ఎక్కువగా చేయాలని ఆదేశించారు. ఉండూరు గ్రామంలోని రైతు భరోసా కేంద్రాన్ని పరిశీలించి రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలు, విత్తనాలు, ఎరువులు అందజేశారు. కాకినాడ పట్టణం శ్రీరామ్ నగర్ మున్సిపల్ హైస్కూల్లో జరుగుతున్న మనబడి నాడు నేడు పనులను పరిశీలించారు.
చాలా వరకు ఫీల్డ్లో తిరిగి ఇన్స్పెక్షన్స్ చేయడము, ముఖ్యంగా గవర్నమెంట్ స్కీమ్స్ ఏ విధంగా మరి ప్రజలకి అందుతున్నాయి అవి చూడడము, అదేవిధంగా ఆర్బీకేసు, గ్రామ సచివాలయము కానీ విలేజ్ క్లినిక్స్ కానీ చూడడము. మరి ఇంకొక ఈ జగనన్న సురక్ష కార్యక్రమం ట్వంటీ థర్డ్ నుంచి సీఎం గారు లాంచ్ చేశారు. దానికి ఇప్పుడు ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఫస్ట్ జూలై నుంచి మరి ప్రతి విలేజ్లో, గ్రామంలో గ్రామ సభలు కూడా మరి జరిపి అక్కడ ఉన్న సమస్యలు పరిష్కారం చేసి ఏమైనా సర్టిఫికెట్స్ కావాలా లేకపోతే ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ కావాలా ప్రజలకి. ఇప్పుడు ఇంటింటి సర్వే జరుగుతూ ఉంది, మీ అందరికీ తెలుసు. వాలంటీర్స్ కానీ విలేజ్ సెక్రటరీ స్టాఫ్ వెళ్ళి సర్వే చేస్తున్నారు. సో ఇవన్నిటికీ ఒకసారి రివ్యూ చేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కాకినాడ జిల్లాలో మరి చాలా బాగా చేస్తున్నారు. సో మేము అదే ఒకసారి చూసుకొని ఏ విధంగా ఇంకా ఫర్దర్ ఇంప్రూవ్ చేయగలుగుతాం.
అసమానతలు లేని సమసమాజ స్థాపనకు రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంతరం కృషి చేస్తున్నారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ ఆడిటోరియంలో నాయి బ్రాహ్మణ గర్జన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ సమాజంలో ఉండే వివిధ కులాల మధ్య అంతరాలు తగ్గాలన్నదే లక్ష్యమని, మారుతున్న వ్యవస్థలో భాగంగా ప్రభుత్వాలు చిన్న కులాలకు అండగా ఉండాలని, నాయి బ్రాహ్మణుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
మంచి కార్యక్రమం. ఈ జిల్లాకు చెందినటువంటి నాయీబ్రాహ్మణ నాయకులు అందరూ కలిసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేది. రాష్ట్రంలోనే ఇది ఒక ఉద్యమంగా తర్వాత రూపుదిద్దుకుంటుంది. వారి ఆలోచనలు, డిమాండ్స్ ప్రభుత్వానికి చెప్పాల్సినటువంటి వారి ఆవేదనలు ఒక అలాగే ఎంబీసీ నాయకులకు సంబంధించి, ఎంబీసీ కులాలకు సంబంధించి వ్యక్తిగా నేను అంగీకరిస్తున్నాను. ఒక మంత్రిగా కూడా మీ ఆలోచనల్ని సమర్థించడానికి ఇంతకుముందే నేను సిద్ధంగా ఉన్నానని. ఇలాంటి డిమాండ్స్ పెడుతున్నటువంటి వర్గాలు వారి డిమాండ్లు న్యాయమైనవి. ఇలాంటి డిమాండ్లు పరిష్కరించడానికి ప్రభుత్వం మీద తీసుకొచ్చిన ఒత్తిడి, ప్రభుత్వాన్ని ఒప్పించడానికి చేసే పని ఆధారపడి ఉంటుంది ప్రజాస్వామ్యంలో. ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమంది నష్టపోయడానికి కూడా సిద్ధపడి ఈ సమాజంలో పోవాలని, ఒక బలమైన వర్గానికి వ్యతిరేకంగా, వాళ్ళకి వ్యతిరేకంగా, మనకి న్యాయంగా ఓ నిర్ణయం తీసుకున్నారనుకో, ప్రభుత్వం నిలబడాలి కదా. చంద్రబాబు గొప్ప చేసేదారు అది నిన్నడు కూడా మనం ఎవరైనా ఉంటే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఏం చేసినా వీళ్ళు గ్రహించడం అనుకో.
ఆహార పదార్థాలను కల్తీ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు హెచ్చరించారు. కల్తీ నిరోధానికి తనిఖీల కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు ప్రకటించారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణ తమకు ముఖ్యమని తెలిపారు. టీ పొడి, నిత్యావసరాలు, వంట నూనె నుంచి పాల వరకు వివిధ రకాల ఆహార పదార్థాలను కల్తీ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, కల్తీ నిరోధానికి ఫుడ్ సేఫ్టీ, విజిలెన్స్, తూనికలు కొలతల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
చంద్రబాబు నాయుడు టైంలో ఐదు సంవత్సరాల్లో ధాన్యం కొనుగోలు చేసింది ఐదు సంవత్సరాలకు గాను పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గరే ఆయన ధాన్యం కొన్నారు ఐదు సంవత్సరాల్లో.
మరి దానికి గాను రెండు కోట్ల అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మాత్రమే కొనుగోలు చేశారు. నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల్లో, నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు. ఇదే మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగేళ్లే, మేము ఐదేళ్ళు కాదు, నాలుగేళ్లలో ముప్పై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది రైతుల దగ్గర మేము ధాన్యం కొన్నాం. అంటే ఎకరా కూడా, ఎకరా ఉన్న రైతు దగ్గర కూడా మేము ధాన్యం కొన్నాం. అంటే
తాను సంచలనాలకు, వివాదాలకు దూరంగా ఉంటానని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ అన్నారు. ఇటీవల తిరుమలలో స్వామివారి దర్శనం అనంతరం మీడియాతో తాను మాట్లాడిన మాటలను వక్రీకరించారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరి మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించనని, అలాగే వ్యక్తిగత విమర్శలు చెయ్యనని స్పష్టం చేశారు.
నేను వ్యక్తిగత విమర్శల దూరమని మీకు అందరూ తెలుసు. నా ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో సిద్ధాంతాల మీద మాట్లాడతాను, పార్టీల గురించి మాట్లాడతాను తప్ప వ్యక్తిగతంగా నేను మాట్లాడను. అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, కానీ దానికి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో మెజార్టీ తెచ్చుకోవాలి, అత్యధిక స్థానాలు పోటీ చేయాలి అని చెప్పుకున్నప్పుడు దాన్ని వక్రీకరించి గత నలభై ఎనిమిది గంటలుగా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ నడుపుతున్నారు నా మీద. నిజంగా కూడా నేను పెద్ద దాన్ని పట్టించుకోలేదు, కానీ నా కార్యకర్తలు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళందరూ తెలుసు విశ్వరూప్ క్యారెక్టర్ ఏంటి, విశ్వరూప్ ఏంటి అన్నది. నేను రాజకీయంలోకి వచ్చింది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో వచ్చాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, కంబైన్డ్ స్టేట్లో మంత్రిగా ఉండి మంత్రిగా రాజీనామా చేసి వచ్చిన వ్యక్తిని. కేవలం పదవుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు. ఆ రోజుని నేను రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి నా మద్దతు ప్రకటించవలసిన బాధ్యత నా మీద ఉందని గమనించి నేను ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. అప్పటి నుంచి కూడా అది బాధ్యతగానే భావిస్తున్నాను. ఒక్కొక్క సామాజిక వర్గాన్ని కించపరిచే ఉద్దేశం నాకు ఉండదు. అందుకనే నేను బ్యాలెన్స్గానే మాట్లాడతాను.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డెబ్బై కోట్లతో పనులు జరుగుతున్నాయని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ తెలిపారు. దేవాదాయ సమీక్ష అనంతరం సచివాలయంలో మంత్రి మాట్లాడుతూ ప్రణాళికకు అనుకూలంగా ఇంద్రకీలాద్రి అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ప్రసాదం పోటు తయారీ, ప్రసాదం కౌంటర్లు, స్టాక్ పాయింట్ను ఇరవై ఏడు కోట్లతో ఒకే భవనంగా నిర్మిస్తున్నట్లు చెప్పారు. రెండు ఫ్లోర్లుగా అన్నదాన భవనం ఒకేసారి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది అన్నప్రసాదం స్వీకరించే విధంగా నిర్మిస్తున్నట్లు తెలిపారు.
కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే గతంలో ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి గవర్నమెంట్ తరఫున మరి సహకారం చేయడం అన్నది ప్రప్రథమంగా డెబ్బై కోట్లు అమ్మవారి ఆలయానికి ప్రభుత్వం ఆయన ప్రభుత్వం తరఫున ప్రకటించారు. దాంట్లో ఇప్పటివరకు కూడా స్కాడా వర్క్స్ ఒకటిని, స్టోన్ మిటిగేషన్ వర్క్స్ ఇప్పటివరకు పూర్తి చేయడం జరిగింది. సిస్టమ్కి సంబంధించిన ఒక మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఈ స్టోన్ మిటిగేషన్ కానీ పై పైనుంచి రాళ్ళు పడిపోకుండా కొండ మీద ఉన్న దానికి మెష్ నెట్వర్కింగ్ అన్నది చేసింది ఒక నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్లు ఇంతకుముందు జరగ చేయడం జరిగింది. బాధ్యతలు తీసుకున్న తర్వాత చేసే డెవలప్మెంట్ అనేది ఒక పద్ధతి ప్రకారం మాస్టర్ ప్లాన్ చేసిన తర్వాత మనకున్న లిమిటెడ్ స్పేస్, అమ్మవారి ఆలయ ప్రాంగణం లిమిటెడ్ స్పేస్ కాబట్టి దాన్ని ప్రతి అంగుళం కూడా మనం కొంచెం జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా వచ్చే భక్తుల తాకిడిని రద్దు రద్దీని తట్టుకోవాలని ఆలోచన చేసినప్పుడు దీనికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.